టీమిండియా ఆటగాళ్ల వేతనాలకు సంబంధించి సెంట్రల్ కాంట్రాక్ట్కు సంబంధించి BCCI ప్రకటించింది. అయితే ఈసారి ఒకటి కాదు, ఇద్దరు కాదు, 10 కాదు, ఏకంగా 34 మంది ఆటగాళ్లతో సెంట్రల్ కాంట్రాక్ట్లో చోటు దక్కింది. ఆ వివరాలను BCCI సోమవారం అధికారికంగానే వెల్లడించింది. గత ఏడాది BCCI ఆగ్రహానికి గురయ్యి కాంట్రాక్టులు కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ అలాగే ఇషాన్ కిషన్లు కూడా ఈసారి సెంట్రల్ కాంట్రాక్ట్లో చోటు దక్కించుకున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన చేసిన శ్రేయస్ అయ్యర్కు గ్రేడ్ బి కాంట్రాక్ట్ దక్కడం సూపర్ డూపర్ ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. అయితే ఇషాన్ కిషన్ కు గ్రేడ్ సి కాంట్రాక్ట్ లభించింది. తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి కూడా గ్రేడ్ సి కాంట్రాక్ట్ వరించింది. ఇక team India star pacer Hyderabad DSP Mohammed Siraj కు ఏ గ్రేడ్ కాంట్రాక్ట్ నిలబెట్టుకున్నాడు. Rohit Sharma, Virat Kohli, Jasprit Bumrah, Ravindra Jadeja A+ గ్రేడ్ను retain చేసుకున్నారు. కోహ్లీ, రోహిత్, జడేజా అంతర్జాతీయ టీ20లకు వీడ్కోలు పలికినా వారికి A+ grade contract ఇవ్వడం చాలా విశేషం. రెగ్యులర్గా 3 ఫార్మాట్లు ఆడే ఆటగాళ్లకు మాత్రమే A+ grade కాంట్రాక్ట్లు జనరల్గా ఇస్తూ ఉంటారు. అయితే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలకడంతో అశ్విన్ కాంట్రాక్ట్ను పునరుద్ధరించలేదు. తెలుగు తేజం కేఎస్ భరత్, జితేష్ శర్మలకు కాంట్రాక్ట్లో చోటు కోల్పోయారు. నిర్దేశిత సమయంలో 3 టెస్టులు లేదా 8 వన్డేలు లేదా 10 టీ20ల ఆటగాళ్లు ఆడిన వాళ్ళకి ఆటోమేటిక్గా గ్రేడ్ సి కాంట్రాక్ట్ దక్కుతుందని గత ఏడాది BCCI ప్రకటించింది. గ్రేడ్ A+ contract ఉన్న ఆటగాళ్ళకి 7 కోట్ల వార్షిక వేతనం అందుతూ ఉండగా గ్రేడ్ ఏ ఆటగాళ్లకు 5 కోట్లు, గ్రేడ్ బి ప్లేయర్లకు 3 కోట్లు, గ్రేడ్ సి ఆటగాళ్లకు కోటి రూపాయలు ఇస్తారు. ఈ వార్షిక వేతనం మ్యాచ్ ఫీజులు, అలవెన్స్లకు అదనంగా ఉంటుంది. అయితే ఇక్కడ Rohit Sharma, Virat Kohli, Jasprit Bumrah, Jadeja A+ grade పర్వాలేదు. కానీ విషయం ఏంటంటే గ్రేడ్ ఏలో కేఎల్ రాహుల్, శుభమన్ గిల్, హార్దిక్ పాండ్యా, మహమ్మద్ షమి, అలాగే రిషబ్ పంత్, మహమ్మద్ సిరాజ్ ఉన్నారు. ఇక గ్రేడ్ బిలో సూర్యకుమార్ యాదవ్ ఉన్నారు. కుల్దీప్, అక్షర్ పటేల్, యశస్వి, శ్రేయస్ అయ్యర్ కూడా. అయితే చాలా మంది అంటున్న విషయం ఏంటంటే సూర్యకుమార్ యాదవ్కు గ్రేడ్ ఏ ఎందుకు ఇవ్వలేదని, సిరాజ్ కన్నా గొప్ప ఆటగాడు అయి ఉన్నప్పటికీ ఈ రకంగా అన్యాయం చేయడం తప్పు అంటూ అందరూ కామెంట్స్ రూపంలో తెలుపుతున్నారు. ఇక గ్రేడ్ సిలో రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్, శివం దుబే, రవి బిష్నోయ్, సుందర్, సంజు, అర్ష్దీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, రజత్ పటిదార్, ఆకాష్ దీప్, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్, ప్రసిద్ధ్ కృష్ణ వీళ్ళందరూ ఉన్నారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్ విషయంలో కొంతమేరకు అన్యాయం జరిగిందనే చెప్పుకోవాలి.